విశ్వావసునామ సంవత్సరంలో కందాయ ఫలములు సంవత్సర ఫలాన్ని కూడా మనం చెప్పుకుంటున్నాం. అశ్విని నక్షత్రం కందాయ ఫలంగా మూడు సున్నా నాలుగు, భరణీ నక్షత్రం ఆరు ఒకటి ఒకటి, కృత్తికా నక్షత్రం ఒకటి రెండు మూడు, రోహిణీ నక్షత్రం నాలుగు సున్నా సున్నా, మృగశిర నక్షత్రం ఏడు ఒకటి రెండు, ఆరుద్ర నక్షత్రం రెండు రెండు నాలుగు, పునర్వసు నక్షత్రం ఐదు సున్నా ఒకటి, పుష్యమి నక్షత్రం సున్నా ఒకటి మూడు, ఆశ్లేష నక్షత్రం మూడు రెండు సున్నా, మకా నక్షత్రం ఆరు సున్నా రెండు, పుబ్బా నక్షత్రం ఒకటి ఒకటి నాలుగు, ఉత్తరా నక్షత్రం నాలుగు రెండు ఒకటి, హస్తా నక్షత్రం ఏడు సున్నా మూడు, చిత్తా నక్షత్రం రెండు ఒకటి సున్నా, స్వాతి నక్షత్రం ఐదు రెండు రెండు, విశాఖ నక్షత్రం సున్నా సున్నా నాలుగు, అనురాధ నక్షత్రం మూడు ఒకటి ఒకటి, జ్యేష్ఠ నక్షత్రం ఆరు రెండు మూడు, మూలా నక్షత్రం ఒకటి సున్నా సున్నా, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు ఒకటి రెండు, ఉత్తరాషాఢ నక్షత్రం ఏడు రెండు నాలుగు, శ్రవణ నక్షత్రం రెండు సున్నా ఒకటి, ధనిష్టా నక్షత్రం ఐదు ఒకటి మూడు, శతభిష నక్షత్రం సున్నా రెండు సున్నా, పూర్వభాద్ర నక్షత్రం మూడు సున్నా రెండు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఆరు ఒకటి నాలుగు, రేవతి నక్షత్రం ఒకటి రెండు ఒకటి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి ఒకటి ఆదివారం, ఒకటి రేవతి నక్షత్రం, ఇరవై ఏడు ఇంద్రయోగం, ఇరవై ఆరు భవకరణం, ఒకటి మొత్తం యాభై ఆరు. విశ్వావసునామ సంవత్సరానికి వచ్చిన పదం బేసి సంఖ్య ధనలాభం, సరి సంఖ్య సమఫలం, సున్నా సంఖ్య శూన్యఫలం. మొదటి కందాయం మూడు ఎనిమిది సున్నా అయితే వ్యాధి, రెండవ కందాయం ఏడు మూడు సున్నా అయితే భయం, మూడవ కందాయం రెండు ఐదు సున్నా అయితే కీడు, మూడు సున్నా అయితే ఫలితం కూడా శూన్యమే. ఇది కందాయ ఫలం యొక్క ఉన్నది. ఆదాయ రాజపూజ్య వ్యయాలు. మేషరాశి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి వారికి పద్నాలుగు ఆదాయం, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. తులారాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం, రెండు రాజపూజ్యం, రెండు అవమానం. వృశ్చిక రాశి వారికి రెండు ఆదాయం, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మకరం వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, వ్యయం, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారికి ఎనిమిది ఆదాయం, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి.